Chittoor update news కి స్వాగతం. యాదమరి మండలం కట్ట కింద ఊరికి చెందిన రవీంద్రారెడ్డి కుటుంబ సభ్యులు తమకు చెందిన పొలంలో కొందరు భూబకాసురులకు వత్తాసుగా అధికారులు లంచం తీసుకొని తమకు తెలియకుండా పది అడుగుల వెడల్పుతో రోడ్డు వేశారని తమకు జిల్లా కలెక్టర్ న్యాయం చేయాలని సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియా ద్వారా విన్నవించుకున్నారు.
ఆడ కూర్చోలే, పర్లేదు.
మా ఆయన పేరు ఏకంబరెడ్డి, మా వదిన పేరు శశమ్మ. మాది వచ్చి యాదమరి మండలం, చిత్తూరు జిల్లా యాదమరి మండలం, కట్టకింద గ్రామం, వద్దాసపల్లి పంచాయతీ. వద్దాసపల్లి పంచాయతీ మేము ఉండేది. నేను వచ్చి ఆర్టీసీ డ్రైవర్, నేను కుప్పంలో పనిచేస్తాను. కాకపోతే మా చెరువు పక్క ల్యాండ్ ఉంది, రోడ్ ఆనుకొని అక్కడ తూము ఉంది, చెరువు తూము. చెరువు తూము ఇప్పుడు మా తాత కాల్చి మేము అట్లా చేసుకుంటాము. కాకపోతే తూము ఉంది, తూము కాంచి కాలువ ప్లాన్ అయితే ఉందంట. ఇదో కాలువ ప్లాన్ అయితే ఉందంట. సరే, మేము ఎంఆర్ఓ వాళ్ళు పక్క చేను వాళ్ళు ఏం చేశారంటే మా చేను దాటి ఆల్రెడీ కాలుదారి ఉంది, పోతా ఉన్నారు వస్తూ ఉన్నారు, కాలుదారి ఉండాది. ఇప్పుడు వాళ్ళు రోడ్డు కావాలనేసి మాకు అర్జీ పెట్టారు. ఇదో కాలుదారి పోతా ఉన్నారు వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు వస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు రోడ్డు కావాలని చెప్పి ఎంఆర్ఓ అది సర్వేర్ పెట్టారు. సరే, సర్వేర్ వచ్చి ఇరవై రెండో తేదీ, ఇప్పుడు ఇరవై తొమ్మిది ఇరవై ఏడు రెండో రెండో నెల ఇరవై ఐదో తేదీ వాళ్ళు మాకు సర్వే నోటీస్ ఇచ్చినారు. సరే, వచ్చినారు కొలుచుకునేదానికి. సరే, మీరు తూము ఏడించిందో ఆడించి కొలుచుకోరండి, కాలు ఎత్తండి, మాకు నీళ్ళు అవసరం, మీరు కాలు ఎత్తుకురండి, మాకు అబ్జెక్షన్ లేదని చెప్తాం.
ఈ పక్క కొడుతుంది.
ఆహా లేదు, మేము ఈడించి వేస్తామన్నారు. అట్లా ఏం కుదరదయ్యా, సర్వేరు విఆర్ఓ వాళ్ళు వచ్చినారు. ఈడించి వేయకపోతే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు వాళ్ళు వెళ్ళిపోయినారు మళ్ళీ ఒక పదహైదు రోజుల తర్వాత మళ్ళీ సర్వే ఇచ్చినారు. ఎప్పుడు పంతొ పంతొమ్మిది మూడు ఇరవై ఐదు మళ్ళీ సర్వే ఇచ్చినారు. అప్పుడు రాలేదు, నాకపోతే వెయిట్ చేసినాము, వాళ్ళు రాలేదు. మరుసటి తెల్లారితో వచ్చి మేము ఎవరు లేకుండా వచ్చి కొయ్యలు నాటేసుకున్నారు కొయ్యలు నాటేసుకున్నారు. సరే, మేము పెరిగి పారేసినాము పెరిగి పారేసినాము. సరే, మళ్ళీ ఒకరోజు ఎంఆర్ఓ వచ్చినాడు, అడిగి నన్ను పిలిచినాడు. ఈ మాకు దారి ఉందంటే దారి ఉందని కాదు సార్, కాలు ప్లాన్ ఉంది కదా, ఎత్తుకొచ్చుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు, మాకు నీళ్ళు కావాలా, రోడ్ ఏం కాదు అని చెప్పినాము. ఆడ నుంచి ఎందుకంటే సరే నువ్వు రాయ మండలాఫీసు మాట్లాడదామన్నాడు. సార్ నేను లేదు సార్, నాకు అప్పుడు పిఎం ప్రోగ్రామ్ ఉంది, నేను డ్యూటీ ఉంది, నేను దానికి పోయేసి రెండు రోజుల తర్వాత వస్తానండి. సరే, రోజు విఆర్ఓ ఫోను, వస్తావా లేదా, నువ్వు మాట్లాడతావా లేదా, మా కలెక్టర్ ఆర్డర్ చేసినాడు రోడ్ ఏమని చెప్పి అంటే, మేడం మీరు కలెక్టర్ ఆర్డర్ చేస్తుంటే మీ ఆర్డర్ కార్డు మాకు ఇచ్చేయండి, మీరు వేసుకోండి, మేము వద్దని లేదు, రికార్డింగ్ కూడా కావాలి చూపించమంటే చూపిస్తాను.
చూపిస్తాను వేసుకున్నాను అంటే సార్ మళ్ళీ ఒక రోజు వారం తర్వాత నువ్వు వస్తావా లేవన్నా సార్ వచ్చి ఎంఆర్ఓతో మాట్లాడితే సార్ రోడ్డు వేసుకుంటాను కొద్దిగా వదిలేది నీకు ఏదైనా డబ్బు తీస్తాం వాళ్ళ దగ్గర అన్నారు. మాకు అవసరం లేదు సార్, కాలు కాలు ఎత్తుకొచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు, మీరు రోడ్డు వేయాలంటే కాదు సార్ అని చెప్పి వచ్చేసినాను. మళ్ళీ ఒక రోజు మొన్న ఇరవై మూడో తేదీ ఇరవై మూడో తేదీ విఆర్ఓ వచ్చిందంటే మేము ఊరు లేదు, మేము డ్యూటీలకు వెళ్ళిపోయింది సోమవారం రోజు. మా తమ్ముడు ఉంటే మా తమ్మునితో చెప్పేసిపోయింది, తమ్ముడితో చెప్పేసిపోయినాడు మాతో రేపు వస్తారు కొలిచేదానికి మీరు ఉండాలనేసి. ఆ రోజు నైటే ఏడు గంటలకు మేము ఊరు లేదు, వచ్చి మా వదిన దగ్గర కాగితం సంతకం పెట్టంటే నాకు వెళ్తే నేను పెట్టనని చెప్పేసింది. సరే మంగళవారం అంతా ఉంటే ఒకళ్ళు వస్తారేమో ఇరవై నాలుగు వస్తారేమో అని రాలేదు.
విషయం చెప్పేసాను నాకు.
మేము బుధవారం మంగళవారం ఉండి వెళ్ళిపోయినాము. మళ్ళీ బుధవారం నాడు మేము ఎవరు లేదు, మా వాడికి మేము డ్యూటీలకు పిలిస్తే వాళ్ళు వచ్చినారు. దౌర్జన్యంగా వచ్చి ఒక ఇరవై ముప్పై మంది వచ్చి దౌర్జన్యంగా వచ్చి జేసీబీలు ట్రాక్టర్లు అన్నీ తెచ్చి రోడ్డు వేసేసినారు. రోడ్డు వేసేసినారు ఇదండి రోడ్డు రోడ్డు వేసేసినారు. మమ్మల్ని ఎవరిని అడగలేదు, మమ్మల్ని ఎవరిని పట్టలేదు, మేము ఎవరు లేని కూడా లేదు, దౌర్జన్యంగా రోడ్డు వేసేసినారు. దానివల్ల మాకు న్యాయం జరగాలనేసి మేము ప్రెస్ మీట్ పెట్టాము.
వాళ్ళు ఎవరు? నా ఆపోజిట్ వాళ్ళు ఎవరు? రోడ్డు
ఆపోజిట్ వచ్చింది గోవింద్ సుబ్బారెడ్డి, గోవింద్ రెడ్డి,
అది చెప్పు ఫస్ట్. వాళ్ళు వాళ్ళంటే ఎవరు?
సుబ్బారెడ్డి గోవింద్ రెడ్డి వాళ్ళు వ్యవసాయం వ్యవసాయం.
ఏం చేస్తారు వాళ్ళు?
ఇప్పుడు రోడ్డు వాళ్ళకి వాళ్ళకి ఒక్క నిమిషం.
నీ పొలము మూడు అడుగు కాలువ.
మీదేనా అది?
మూడు అడుగులు కాలువని ఎన్ని అడుగులు
ఎన్ని అడుగులు వేసినారు కాలువని?
మాకు మూడు అడుగులు కాలువని పది అడుగులు రోడ్డు వేసినారు. ఎంఆర్ఓ విఆర్ఓ సర్వేరు వాళ్ళు చేరుకొని లంచం తీసుకొని అన్యాయంగా దౌర్జన్యంగా మాకు మాకు మా భూమిలో రోడ్డు వేసినారు.
ఎవరు వేయించినారు?
గోవింద్ రెడ్డి, సుబ్బారెడ్డి
ఎందుకు వాళ్ళకి వాళ్ళ పొలాలకి వేసినారా?
వాళ్ళు వాళ్ళు ఒకరితే ఉండేది పొలము, ఇంకా ఊర్తి కూడా లేదు. వాళ్ళ పొలానికి దౌర్జన్యంగా రోడ్డు వేసినారు.
కలెక్టర్ గారికి నువ్వేం విన్నావు సార్ చెప్పు.
కలెక్టర్ గారు మాకు తగిన న్యాయం చేయాల్సి కోరుతున్నాము.
అంతే సరే.